హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను శనగబ్యాళ్ళు ప్లస్ వచ్చి బీరకాయ వేసి కూర చేశానండి. కర్రీ బాగుంటుంది ఇది పూరీలోకి. ఈ విధంగా చేసుకున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి ఒక 10 ఎండు కొబ్బరి పులకలు వేసుకున్నాను. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పులకలు వేసుకున్న తర్వాత 3 యాలక బుడ్డలు, ఒక 3 చెక్క, ఒక 3 లవంగాలు వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కడిగి వేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ ఒకటి వేసుకున్నాను మిక్సీ జార్లో. తర్వాత ఒక పండు టమోటా ఒకటి వేసుకున్నాను. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఫస్ట్ మసాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. పూరీ లెగ్ కానీ, చపాతీ లెగ్ కానీ, రాగి సంగటిలకు కూడా చాలా బాగుంటుంది. బీరకాయ శనగపప్పు కర్రీ ఇది. తర్వాత అది మిక్సీకి పట్టేసానండి. తర్వాత వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం సాజీరా వేసుకోవాలండి. దీనికైతే ఆవాలు అవసరం లేదు, మసాలా కర్రీ లాగా చేసుకోవడం కదా. సాజీరా కొంచెం వేసుకున్నాను. ఒక 3 యాలక బుడ్డలు, 3 చెక్క, 3 లవంగాలు వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక ఆనియన్ చిన్నది కట్ చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. ఇదైతే చికెన్ మటన్ కూడా మరిపించేలాగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అందులో చాలా వరకు అయితే నాన్ వెజ్ తినరు కాబట్టి ఈ విధంగా చేసుకొని కూడా తినచ్చు మనము. చాలా బాగుంటుంది. రొట్టెలకు కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఫ్రెష్గా ఆడించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా ఆడించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది బాగా ఆయిల్లో వేగాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. తర్వాత ఇవి వేగిన తర్వాత బీరకాయలు అయితే హాఫ్ కేజీ అండి. నేను చెక్కు తీసేసి కడిగి కట్ చేసుకున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. బీరకాయలు వేసేసిన తర్వాత శనగబ్యాళ్ళు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను, కడిగి కడిగి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చి నీళ్ళల్లో నానబెట్టి పెట్టేసుకున్నాను. అవి కూడా వేసుకుందాము. అవి ఏంటంటే ఒక చిన్న గ్లాసులో వేసుకున్నానండి. మన టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ మాత్రమే వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ఇవి ఒదుగుతాయండి, నానితే ఎక్కువ ఉబ్బుతాయి కాబట్టి నేను హాఫ్ గ్లాస్ వేసుకున్నాను అంతే. తర్వాత వచ్చి ఇవంతా ఒకసారి అంతా కలుపుకుందాము. కలుపుకునేసి ఇదంతా కొంచెం ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి బీరకాయ. అందుకని ఈ విధంగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దీంట్లో బాగా మగ్గనిద్దాం ఇప్పుడు. తర్వాత మగ్గేటప్పుడే కొంచెం రాళ్ళుప్పు, తర్వాత పసుపు వేసుకుందామండి. రాళ్ళుప్పు అయితే చూసి వేసుకుందాం, మళ్ళీ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత పసుపు వేసుకుంటున్నాను ఒక హాఫ్ స్పూను.
ఇదంతా కలుపుకునేసి కొంచెం బాగా వేగనిద్దామండి. ఇప్పుడు ఇదంతా బాగా ఆయిల్లో ఎగితే కూర బాగా కుదురుతుందండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది మనకు. తర్వాత ఇదంతా బాగా ఏం చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను కదా మసాలా, అదంతా వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే కర్రీ కూడా చిక్కబడుతుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకునేసి ఇది కూడా అంతే అండి, బాగా వేగనిద్దాం పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వచ్చి రెండు కలిసి గుప్పిడే కడిగి పెట్టుకొని కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత కారం అయితే 1.25 స్పూన్ దాకా వేసుకున్నాను. ఎప్పుడైనా కూడా బీరకాయ తీపి ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. ఎప్పుడైనా బీరకాయ స్వీట్ వస్తుంది కాబట్టి కొంచెం కారం కొంచెం బాగా వేసుకుంటే బాగుంటుందండి, మరీ తక్కువ వేసుకోకుండా, లేదంటే తీపి వస్తుంది కూర. అందుకని నేనైతే 1.25 స్పూన్ వేసుకున్నాను. కూర కొంచెం అయినా కూడా ఎక్కువ వేసుకున్నానండి. తర్వాత జారు కడిగిన నీళ్ళు వేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకునేసి, అడుగు అంటుతుందండి కొబ్బరి వేసాం కాబట్టి, ఇదంతా బాగా కలుపుకునేసి ఒకసారి ఉడకనిద్దాం. బాగా సిమ్లో పెట్టి ఉడకనిద్దామండి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఉడకనియాలి. చూడండి, ఇదంతా కలుపుకుంటున్నాను ఒకసారి. ఎప్పుడైనా కూడా ఇది మనకు బీరకాయ రెడీగా ఉంటే శనగబ్యాళ్ళు వేసుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి, పరోటాలకి, రొట్టెలకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇది ఉడికిపోయిందండి బాగా, మసాలా కూడా స్మెల్ వస్తుంది బాగా ఉడికినట్లు. మనకు ఇదంతా బాగా ఉడికేటప్పుడే స్మెల్ బాగా వస్తుందండి, ఇది ఉడికినట్లు బాగా వాసన వస్తుంది. తర్వాత మనం తగిన నీళ్ళు వేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే మరీ పలసగా చేసుకోలేదు, మరీ గట్టిగా చేసుకోలేదండి, మీడియంగా చేసుకుంటున్నాను. పూరీలే కాబట్టి కొంచెం బాగా అద్దుకొని తినడానికి బాగుండాలి కాబట్టి కొంచెం బాగా వేసుకున్నానండి నీళ్ళు. మీరైతే చూసి వేసుకోండి, మాకు ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు అంతా చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నానండి. మూత పెట్టేసుకునేసి ఒక 2 విజిల్లు చాలండి. ఆల్రెడీ ఇవన్నీ ఏగినాయి కాబట్టి 2 విజిల్లు పెడితే చాలు, ఉడికిపోతుంది. 2 విజిల్లు అయితే కూడా చాలండి, రెడీ అయిపోయింది. కుక్కర్ చల్లారిపోయింది. మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఆయిల్ కూడా తేలిపోయింది. కూర అయితే బాగా స్మెల్ బాగా వస్తుందండి ఉడికిన తర్వాత. చూడండి, బాగుంది. ఇదైతే మళ్ళీ చిక్కబడుతుందండి, ఎందుకంటే ఇప్పుడు వేడి మీద కాబట్టి కొంచెం అట్లా అనిపిస్తుంది, ఇంకా చిక్కబడుతుందండి చల్లారే కొద్దీ. రెడీ అయిపోయింది చూడండి, చిక్కగా అయిపోయింది కదా. బీరకాయ శనగపప్పు కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ ఇవ్వడమే లేదండి, లైక్ ఇవ్వండి. నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా నావన్నీ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని పూరీలు తింటున్నాను. పూరీ కర్రీ చాలా బాగుందండి, టేస్ట్ అంటే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. Thanks for watching.